ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు మండలం కొమ్మనేటూరు పంచాయతీలో ఏపిఐఐసి ఆధ్వర్యంలో 48 ఎకరాల్లో ఎమ్ఎస్ఎమ్ఈ పార్కుకు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ శంకుస్థాపన చేశారు... ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎమ్ఎస్ఎమ్ఈ పార్కు నిర్మాణం కోసం తొలి విడతగా 20 ఎకరాల్లో 9 కోట్ల 65 లక్షల రూపాయలతో పనులు జరుగుతాయని అన్నారు... మొత్తం ప్రాజెక్టు విలువ 129 కోట్ల రూపాయలుగా ఎమ్మెల్యే తెలిపారు... రాష్ట్రవ్యాప్తంగా సీఎం చంద్రబాబు 110 ఎమ్ఎస్ఎమ్ఈ పార్కులకు శంకుస్థాపన చేసినట్లు ఎమ్మెల్యే పాశం వెల్లడించారు... ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ఉద్దేశంతో సూక్ష్మ, చిన్న, మధ్యతరగతి పరిశ్రమలను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని అన్నారు... గతంలో ఏపీఐఐసి భూములలో అక్రమంగా గ్రావెల్, సిలికా తవ్వకాలు జరిగాయని... ప్రస్తుతం ఆ భూముల్లో క్రిస్ సిటీకి సంబంధించిన పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు... చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ల సారథ్యంలో నరేంద్ర మోడీ సహకారంతో రాబోవు రోజుల్లో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ముందుకు వెళుతున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు... గూడూరు నెల్లూరు జిల్లాలో కలిపేందుకు అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చిన కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు.
రాయలసీమ మొత్తం కలిపి కడప, కర్నూలు, పాత జిల్లాలు అనంతపురం, విశాఖపట్నం జిఎంఆర్ లీడ్ చేస్తారు, రాజమండ్రి గ్రీన్ కో లీడ్ చేస్తారు, విజయవాడ పంట మధ్యవర్తులు లేకుండా నేరుగా మీరే మార్కెట్కి పంపించడం కానీ లేకపోతే మీరే పరిశ్రమలు పెట్టుకునే పరిస్థితికి రావాలి.
పైకి వస్తున్నా.